Hello everyone, welcome to my YouTube channel Teluguammaie Janu. Yes, ఈ రోజు నేను వచ్చేసాను afresh ఎన్ని రకాల ఫ్లేవర్స్ ఉన్నాయి అండ్ ఏ ఫ్లేవర్ తీసుకుంటే వెయిట్ లాస్ తొందరగా అవుతాము అని చెప్పి చాలామంది చాలాసార్లు అడుగుతున్నారు. సో అలా కాదండి. సో ఏంటి అంటే afresh ఏ ఫ్లేవర్ అన్నా తీసుకోండి, మీకు సేమ్ కెఫైన్ ఉంటుంది, సేమ్ క్యాలరీస్ ఉంటాయి, జస్ట్ ఫ్లేవర్ అనేది మారుతూ ఉంటుంది అంతే. ఓకే, ఇక్కడ మనకి ఎన్ని రకాల ఫ్లేవర్స్ ఉన్నాయి అనేది నేను మీకు చూపిస్తాను చూడండి. ఓకే, వెయిట్ లాస్ ప్రోగ్రాంలో ఉన్నప్పుడు afresh తీసుకుంటేనే తగ్గుతారా, తీసుకోకుండా నేను ఫామ్లో వన్స్ అవి తీసుకుంటూ వెయిట్ లాస్ అవ్వలేనా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. దానికి కూడా క్లారిటీ ఇస్తాను. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్కి వచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఓకే, అండ్ మీరు కూడా ప్రోడక్ట్ స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయండి. ఓకే, చలో మరి వీడియో అనేది స్టార్ట్ చేస్తాము. ఆల్రెడీ నేను మిక్స్ చేశాను. మిక్స్ చేసిన వీడియో నేను మీకు ఇప్పుడు ఇక్కడ స్క్రీన్ మీద వేస్తాను చూడండి తర్వాత. ఓకే, అండ్ ఎన్ని ఫ్లేవర్స్ ఉన్నాయి అనేది నేను మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. మన దగ్గర వచ్చేసరికి సినామన్, afresh cinnamon flavour ఉంది. అన్ని వీడియోస్ కలిపి అన్ని ఫ్లేవర్స్ కలిపి మళ్ళీ ఒక వీడియో చేసి పెడతాను చూడండి. అండ్ ఎండింగ్లో ఇన్ఫర్మేషన్ ఉంది, మిస్ అవ్వకుండా వీడియో మొత్తం చూడండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ప్రొడక్ట్ కావాలి, ఐడి కావాలి అనుకుంటే సేమ్ నెంబర్కి కాల్ కానీ వాట్సాప్ కానీ మీరు చేయొచ్చు. ఓకే, ఇది వచ్చేసి సినమన్ ఫ్లేవర్ అనమాట, అంటే దాల్చిన చెక్క ఫ్లేవరు. అండ్ నెక్స్ట్ మనకి ఉంటుంది తులసి ఫ్లేవర్. ఓకే, తులసి అనేది చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్కి చాలా యూజ్ అవుతుంది అనమాట. సో ఇది తులసి ఫ్లేవర్ అనమాట, ఎవరైనా తీసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి పీచ్ ఫ్లేవర్. ఎస్, మనకు వచ్చేసరికి ఇది పీచ్ ఫ్లేవర్ అనమాట. సో ఇది లైట్ లైట్గా ఉంటుంది ఫ్లేవర్ అనేది, చాలా బాగుంటుంది, ఇష్టపడతారు కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి లెమన్ ఫ్లేవర్. ఎస్, చాలామంది కామన్గా లెమన్ ఫ్లేవర్నే ఇష్టపడతారు. సో మీరు వేరే వేరే ఫ్లేవర్స్ డిఫరెంట్ డిఫరెంట్గా మార్చుకుంటూ తీసుకుంటున్నట్టయితే మీకు ఇంకా బెస్ట్ తొందరగా వస్తుంది. ఇది వచ్చేసి కాశ్మీరీ కవా అనమాట. సో మీరు కలుపుకుంటున్న ఫ్లేవరు అంత డార్క్ కలర్లో వస్తుందండి, నేను కలుపుతుంటే రావట్లేదు అని చెప్పి చాలామంది అనుకున్నారు. దానికి కూడా క్లారిటీ ఇస్తాను. ఇది ఇలాచీ ఫ్లేవర్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి జింజర్ ఫ్లేవర్ అనమాట, జింజర్. ఎస్, ఇవి మన హర్బల్ లైఫ్లో ఉన్న ఫ్లేవర్స్ అనమాట. అండ్ ఇవి దగ్గర నుంచి మళ్ళీ ఒకసారి చూపిస్తాను, ఇవి ఏంటి, ఎన్నెన్ని ఉంటాయి ఇందులో క్యాలరీస్ అనేది చూపిస్తున్నాను చూడండి. ఎనర్జీ వచ్చేసరికి మనకి పర్ వన్ గ్రామ్కి three point five two calories ఉంటుందన్నమాట. అంటే ఒక సర్వింగ్ చెప్తున్నాను. టోటల్గా ఇందులో యాభై స్పూన్లు ఉంటుంది. ప్రోటీన్ వచ్చేసి zero point zero five grams, carbohydrate zero point eight three grams, total sugar zero point five nine grams, added sugars eleven zero point one one grams, Total fat zero, cholesterol zero, sodium one mg, caffeine forty mg ఉంటుందన్నమాట ఇందులో. ఓకే, పర్ సర్వింగ్కి మీకు ఫార్టీ ఎంజీ అని వస్తుంది. అండ్ దీన్ని టోటల్గా మీరు త్రీ టు ఫోర్ టైమ్స్ ఈజీగా కన్జ్యూమ్ చేయొచ్చు. మీకు టీ కాఫీ అలవాటు ఉంది అనుకుంటున్నట్లయితే, ఆ అలవాటుని మీరు మార్చుకోవాలి అనుకుంటున్నట్లయితే మీకు afresh అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే మీకు డైజెషన్ బాగుండాలి అన్నా, మైండ్ అలర్ట్నెస్గా ఉండాలి అన్నా, హుషారుగా రోజు మొత్తం పని చేసుకోవాలి అన్నా కూడా టీ కాఫీలకి బదులు మీరు దీన్ని యాడ్ చేసుకొని తీసుకోవచ్చు. ఓకే,
afresh అంత డార్క్ కలర్లో ఎలా వస్తుంది అని అడుగుతున్నారు కదా, నేను టూ స్పూన్స్ ఎఫ్రెష్ని యాడ్ చేసుకుంటానండి. afresh ఫ్లేవర్ని బట్టి కూడా మీకు కలర్ అనేది యాడ్ అవుతుంది. కాశ్మీరీ కవా తీసుకున్నారనుకోండి డార్క్ ఫ్లేవర్ వస్తుంది, మీ డార్క్ కలర్ వస్తుంది. అదే లెమన్ ఫ్లేవర్ అయితే మీకు అంత కలర్ రాదు, afresh తక్కువ ఉంటుంది. కానీ సేమ్ క్వాంటిటీస్ సేమ్ టేస్ట్ ఉంటుంది. మీరు దేన్నైనా యాడ్ చేసుకోవచ్చు, అదే ఫ్లేవరు అదే క్వాంటిటీ.
అండ్ మీరు హాట్ వాటర్లోనే తీసుకోవాలా అని ఏముండదు. మీరు హాట్, నార్మల్, కూల్ ఎలాంటి వాటర్లో అయినా దీన్ని కన్జ్యూమ్ చేయొచ్చు, ఎలాంటి ప్రాబ్లము ఉండదు. మీరు afresh ఎందుకంత కలర్గా వస్తుంది అని చెప్పి అడుగుతున్నారు కదా, నేను మిక్స్ చేసుకున్నది కాశ్మీరీ కవా afresh అనమాట. జస్ట్ వన్ స్పూన్ వేసాను, మీకు వీడియో చూపిస్తున్నాను చూడండి. ఈ వన్ స్పూన్ వేస్తేనే మనకి ఇంత డార్క్ కలర్ వస్తుంది. లెమన్ వేస్తే ఏంటంటే లెమన్ మనకి అంత కలర్ ఉండదు. కాశ్మీరీ కవాలో ఏంటంటే కుంకుమ పువ్వు ఉంటుంది కదా, సో కుంకుమ పువ్వు కారణంగా కలర్ అనేది మనకు వస్తుంది. ఓకే, అండ్ మీరు టూ స్పూన్స్ afresh యాడ్ చేసుకొని తీసుకుంటున్నట్లయితే టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో మీకు నార్మల్గానే కనిపిస్తుంది. చాలామంది ఏంటంటే afresh వాటర్ పోసిన తర్వాత స్పూన్ afresh చేసుకుంటారు. అట్లా కాదండి, ముందు afresh వేసి తర్వాత వాటర్ పోయండి, చాలా బాగా కలుస్తుంది, టేస్ట్ కూడా చాలా అనేది బాగుంటుంది. అండ్ ఎఫ్రెష్లో మీరు మీ గట్ హెల్త్ బాగుండాలి, మీకున్న ప్రాబ్లమ్స్ని దూరం చేసుకోవాలి అనుకుంటున్నట్లయితే, ఇమ్యూన్ లెవెల్స్ కావాలి అనుకుంటున్నట్లయితే పొట్టకి సంబంధించి ప్రాబ్లమ్స్కి సింప్లీ ప్రోబయోటిక్ని యాడ్ చేసుకోండి. దాంతోపాటు ఎలో కాన్సన్ట్రేట్ని యాడ్ చేసుకోండి. బీపీ ఉంది, షుగర్ ఉందండి, నేనేం వాడితే బాగుండు అని అంటున్నారు కాబట్టి ఎలా ఎలా ఉన్నా సరే మెడికల్ క్లైమ్స్ ఏం లేదండి, ఎవరైనా సరే ఎఫ్రెష్ని కన్జ్యూమ్ చేయొచ్చు, ఎలాంటి ప్రాబ్లము ఉండదు. అండ్ రాబోయేది ఎండాకాలం కాబట్టి సో కూల్ కూల్గా తీసుకుంటే చాలా బాగుండు అని చెప్పి చాలామందికి అనుకుంటూ ఉంటారు కదా. సో ఒక గ్లాస్లో మీరు ఐస్ క్యూబ్స్ వేసుకొని చిల్ వాటర్ అంటే కూల్ వాటర్ని యాడ్ చేసుకొని two spoons afresh plus aloe concentrate two క్యాప్స్ని కనుక యాడ్ చేసుకొని కూల్గా తీసుకున్నట్లయితే మీకు కూల్ డ్రింక్ తాగినంత హ్యాపీగా ఉంటుంది. సో హెల్త్కి హెల్త్ ఉంటుంది, కూల్ డ్రింక్ తాగినంత సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది, బాడీకి కూడా చల్లగా ఉంటుంది అనమాట. సో రాబోయే వీడియోస్ అన్నీ ఇలాగే వస్తాయి, సమ్మర్ వీడియోస్ తప్పకుండా చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా యూజ్ చేద్దాము అనుకుంటున్నట్లయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. నేను కలుస్తాను నా నెక్స్ట్ వీడియోలో.